విజయవాడ ఎంపీగా మన పార్టీ నుంచి పోటీ చేసి కేశినేని నాని గారు ఆ తర్వాత రాజకీయాలకి విరామం ప్రకటించారు. పార్టీకి రిజైన్ చేశారు, రాజకీయాల నుంచి కూడా విరమించుకుంటున్నానని చెప్పినటువంటి ఆయన చాలా ఆవేదనతో ఒక మాట చెప్పారు. ఆయన వైజాగ్ ఫర్ సేల్ అని. మరి చాలామంది రిటైర్డ్ ఐఏఎస్ ఆయన కూడా శర్మ గారు అనుకుంటారు, ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అనేక మంది మీ జర్నలిస్టులు కూడా ఏంటి అన్యాయం, ఊరు పేరు లేని కంపెనీకి పదుల అరవై ఎకరాల భూమి అప్రంగా కట్టబెట్టేస్తారా అని చెప్పి. నాకు అర్థం కాదు, మీడియా వాళ్ళు ఘోషిస్తున్నారు, మేధావులు ఘోషిస్తున్నారు, ప్రజలందరూ కూడా ఎక్కడికక్కడ అడుగుతున్నారు. ఆ ursa అన్నటువంటి ursa క్లస్టర్స్ అన్నటువంటి కంపెనీకి అపరంగా మీరు ఎలా భూమి కట్టబెట్టేస్తారు అంటే ఇంతవరకు ప్రభుత్వం స్పందించింది. ప్రభుత్వం స్పందించాలి కదా. ఆ కన్సర్న్ మంత్రి ఇదిగో మేము చేసినటువంటి వర్క్ ఇది అని స్పందించాలి కదా. వాళ్ళు స్పందించరు. ఆ కంపెనీ వాడు స్పందించాడు మొన్న. నాకు చాలా ఆశ్చర్యం వేసింది. నాకు కంపెనీ వాడు ఏమంటాడు, ఒక కంపెనీ వాడు ఒక నోట్ రిలీజ్ చేశాడండి, Ursa powering India's A I revolution అని చెప్పి ఒక నోట్ రిలీజ్ చేసి నోట్లో రెండు పాయింట్లు ఉన్నాయి. మనం చాలా ప్రధానంగా గమనించాల్సినటువంటి పాయింట్లు ఇవి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత యువకులు మేధావులు గమనించాల్సినటువంటి అంశం ఇది. ఆయన చెప్పినటువంటి మాట, ursa వాళ్ళు రిలీజ్ చేసినటువంటి మాట ఏంటంటే, we did not receive the land for ninety nine paisa per acre. Our proposal was, అంటే their proposal, Ursa clusters proposal was one crore per acre for three point five acres and fifty lakhs per acre for fifty six point five acres. వాళ్ళ ప్రపోజల్ పెట్టారట. ఆ మూడున్నర ఎకరాలేమో ఎకరా కోటి రూపాయలకి ఇవ్వండి హిల్ త్రీలో, కాపులపాడులో యాభై ఆరున్నర ఎకరాలు ఎకరా యాభై లక్షలకి ఇవ్వండి అని వీళ్ళు ప్రపోజల్ పెడితే గవర్నమెంట్ వెంటనే దాన్ని అప్రూవ్ చేసిందట. అంటే గవర్నమెంట్కి అక్కడ ఉన్నటువంటి రేట్ ఏంటో, అక్కడ ఉన్నటువంటి స్టాటిస్టిక్స్ ఏంటో, అక్కడ ఉన్నటువంటి కాస్ట్ ఎఫెక్టివిటీ ఏంటో గవర్నమెంట్ ఆలోచించదా?
ఎవరో ఊరు పేరు లేని వాళ్ళు మాకు ఇరవై ఐదు లక్షలు యాభై లక్షలు ల్యాండ్ ఇవ్వండి అంటే మీరు అంతే రేటుకి క్యాబినెట్ అప్రూవ్ చేస్తుందా? ఇదేనా క్యాబినెట్ పని? ఈ రాష్ట్ర ప్రభుత్వ ఆస్తుల్ని ఇలాగే తగలబెట్టేస్తారా మీరు? రాష్ట్ర ప్రభుత్వ ఆస్తులు ప్రజల ఆస్తులు, ప్రజల ఆస్తులు ఇలాగే తగలబెట్టేస్తారా మీరు? రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించలేదు ధర. ఇక్కడ ఇది మనందరం గమనించాలి. వాళ్ళు ప్రపోజ్ చేశారు మాకు ఈ రేటుకి ఇవ్వండి అంటే రాష్ట్ర క్యాబినెట్ అప్రూవ్ చేసిందట. ఎప్పుడైనా ఇది విన్నాం ఇది మనం? మాకు ల్యాండ్ కావాలని ఎవరైనా ప్రపోజల్ పెట్టుకుంటారు, మాకు ఈ రేటుకి ఇస్తే మాకు కంఫర్టబుల్ అని అనుకుని అంటారు. అది రాష్ట్ర ప్రభుత్వం రేటు నిర్ణయించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు నిర్ణయించి ఈ రేటుకి మీకు ఇస్తున్నాము అని చెప్తుంది. వాళ్ళు ప్రపోజ్ చేశారంటే వీళ్ళు అప్రూవ్ చేశారంట. ఇంకొక మాట ఇది అది కదా, over a period of five months Ursa underwent multiple stages of evaluation including assessments of financials, promoter strength, project feasibility before receiving final approval. అంటే గత ఐదు నెలలుగా ursa క్లస్టర్స్ అనేటటువంటి కంపెనీకి సంబంధించి చాలా మల్టిపుల్ స్టేజెస్ ఆఫ్ ఇవాల్యుయేషన్ చేశారట, including their financials, promoter strength, project feasibility, ఇవన్నీ గత ఐదు నెలలుగా వీళ్ళు ఇవాల్యుయేషన్ చేశారట. కానీ కంపెనీ ఎప్పుడు పెట్టారు? రెండు నెలల క్రితం పెట్టారు. చూసారు ఇక్కడ గమ్మత్తు. This is the glamour. అదేదో బ్రహ్మానంద చెప్పినట్టు అలా వచ్చి అలా వెళ్ళిపోవాలన్నమాట, అంతే. వీళ్ళు తెలియక వీళ్ళు నోటు పెట్టారు, తెలిసి నోటు పెట్టారు. రెండు నెలల క్రితం రిజిస్టర్ అయినటువంటి కంపెనీకి ఐదు నెలలుగా ఇవాల్యుయేషన్ చేస్తున్నారట. పోనీ ఇక్కడ రెండు నెలల క్రితం పెట్టారని అనుకుందాం. అమెరికాలో ఎప్పుడు పెట్టారండి వీళ్ళ కంపెనీ? అమెరికాలో రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున అమెరికాలో ఈ కంపెనీ రిజిస్టర్ అయింది. అంటే ఎలాగైనా ఆరేడు నెలలే. అంటే మరి ఆరేడు నెలల్లో మీకు ఏం ఫైనాన్షియల్ గ్రోత్ వచ్చింది? ఈ ఆరేడు నెలల్లో ఏమి ప్రమోటర్ స్ట్రెంగ్త్ మీరు డెవలప్ చేశారు? ఈ ఆరేడు నెలల్లో అమెరికాలో రిజిస్టర్ అయినటువంటి ఈ కంపెనీకి అంత పెద్ద బ్రహ్మాండమైనటువంటి బ్యాకప్ ఏమొచ్చింది? ఆ తర్వాత మీరు వెంటనే వచ్చి ఇండియాలో, అది కూడా తెలంగాణలో రెండు నెలల క్రితం మీరు కంపెనీ రిజిస్టర్ చేయటం, ఆ కంపెనీ యొక్క ఫైనాన్షియల్స్, ప్రమోటర్ స్ట్రెంగ్త్ ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నచ్చేయడం, వెంటనే మీరేమో కోటి రూపాయలకి యాభై లక్షలు కానీ మీరు ప్రపోజల్స్ పెడితే రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ అప్రూవ్ చేసేయడం. ఇంతకంటే దౌర్భాగ్యం, ఇంతకంటే డ్రామా, ఇంతకంటే బంధుప్రీతి, ఇంతకంటే దోపిడీ ఇంతకంటే దౌర్భాగ్యం ఈ దేశంలో ఎక్కడైనా ఉంటుందని నేను అడుగుతా ఉన్నాను. రెండు నెలల క్రితం రిజిస్టర్ అయిన కంపెనీకి ఏమో ఐదు నెలల నుంచి ఇవాల్యుయేషనా? ఏంటి తమాషా మాట? ఎవడీడు? పోనీ మీరు అమెరికాలో ఏమన్నా పెద్ద పుడుగులా? ఓ రెండు సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి మీరు పనిచేసిన కంపెనీ అయింది. అమెరికాలో కూడా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో రిజిస్టర్ అయినటువంటి కంపెనీ.